అయ్యా శివయ్యా నన్ను కాపాడు అంటాడు. ఎడన చెరువులోనో బావిలో పడితే ఫస్ట్ మునకే మునిగే లోపల ఆ శివుడు వస్తా ఉంటాడు. ఈడు మస్తు మునకేసేస్తాడు. అరే అంత లోపల గాబరాతో విష్ణుమూర్తి అయ్యా నన్ను కాపాడు అంటాడు. శివుడేమనుకుంటాడు, నా భక్తుడు కాదులే విష్ణుమూర్తి అని ఆయన వెళ్ళిపోతాడు. విష్ణు వచ్చే లోపల ఇటు రెండో మునకేసి మూడో మునకి రెడీగా ఉన్నప్పుడు అయ్యా వినాయక కాపాడు అంటాడు. విష్ణుమూర్తి ఏమనుకుంటాడు, నా భక్తుడు కాదు కదా వినాయకుడు అనుకుని అంటాడు. ఆ వినాయకుడు నా భక్తుడు ఎవడో ఉన్నాడని వచ్చే లోపల మూడు మునకలేసి పటాలను పైకి పోతాడు. ఈ రోజు మనం ఆ కూటమికి ఓటు వేస్తే చంద్రబాబుకి వెయ్యాలా, పవన్ కళ్యాణ్కి వెయ్యాలా, లేకపోతే నరేంద్ర మోడీకి వేయాలని చెప్పి మనం మునిగిపోయే కన్నా ఒక్కడికి వేద్దాం, ఒక్కడికి వేద్దాం, జగన్కి వేద్దాం, చెయ్యి పట్టుకొని ఓటును తీసుకొచ్చా జగన్మోహన్ రెడ్డికి ఓటు వేద్దామని చెప్పి మీరు అందరూ కూడా ఆలోచన చేయమని తెలియజేసుకుంటూ, రెండు ఓట్లున్నాయన్నా, ఒకటి ఎమ్మెల్యే శంకర్రావులకి, ఒకటి అనిల్ కుమార్ యాదవ్ ఎంపీగా మీరు ఓట్లేమని చెప్పి రెండు చేతులు జోడించి తెలియజేసుకుంటా ఉన్నా. ఇంకా ఎక్కువసేపు మాట్లాడి పేరుకోవడానికి ఉపయోగపడడానికి పేదవాళ్ళలో ఒక చేయూత లాంటి కార్యక్రమాన్ని ఏమన్నా ఆలోచన చేశాడని అడుగుతా ఉన్నా. ఒక ఆసరా చేశాడా, ఏ కార్యక్రమం చేశాడని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలని అడుగుతా ఉన్నా. ఈ రోజు మేము స్కూల్ మన ఊర్లో ఉన్న బడులు చూడండి, ఐదున్నర కోట్లతో ఈ రోజు ఒక ప్రభుత్వ స్కూళ్ళు మీ గ్రామంలో డెవలప్ అయిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీ బిడ్డలు ఆ స్కూళ్ళలో ఎలా చదువుతా ఉన్నారు? ఈ రోజు ఆ స్కూళ్ళలో తలెత్తుకొని యూనిఫామ్ తో మొత్తం బ్యాగ్ దగ్గర నుంచి బెంచీల దగ్గర నుంచి డిజిటల్ టీవీలతో ఈ రోజు మన పిల్లలు చదువుతున్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. ఈ రోజు పసిబిడ్డల దగ్గర నుంచి జరగబోయే ఎన్నికల్లో ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చంద్రబాబు నాయుడు పరిపాలన చూశారు, రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. ఈ గ్రామంలో నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఒక్కసారి ఆలోచన చేయండి అందరూ కూడా. ఎనభై ఐదు శాతం పైగా ఈ గ్రామంలో నేరుగా సంక్షేమం అందుంటది. ఒక్కసారి ఆలోచన చేయండి, చంద్రబాబు నాయుడు మేధావంటారు, ఆయన పెద్ద జ్ఞానం అంటారు, కానీ ఏ రోజైనా ముఖ్యమంత్రిగా అవ్వాతాతలకు పెన్షన్ అభివృద్ధి మీ ఎమ్మెల్యే శంకర్రావు చేసిన మాట వాస్తవం కదా అని అడుగుతా ఉన్నా. నిజంగా అభివృద్ధి జరిగి ఉంటే శంకర్రావునికి ఓటు వేయండి, మేము దీవించమని మాత్రం అడుగుతా ఉన్నా. అలాగే నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థిగా ఒక బీసీకి స్వతంత్రం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు నాకు అవకాశం ఇచ్చారన్న. ఈ రోజు నేను నెల్లూరు నుంచి రెండు సార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా చేశా. ఈ రోజు నేను అక్కడే ఉంటే మంత్రిగా అవుతా.
కానీ మా నాయకుడు జగనన్న మాట కట్టుబడి ఈ రోజు ఆయన ఏది చెప్తే అది చేసేదానికి సిద్ధపడి ఈ రోజు అన్న కోసం ఇక్కడికి వచ్చా. మీరందరూ ఉన్నారు, మీ ఆశీస్సులు ఉంటాయి, మీ దీవెనలు ఉంటాయి అని చెప్పి వచ్చానన్నా మీ అందరికీ కూడా.